ఏలేశ్వరం పట్టణంలో శ్రీ కామాక్షి కార్పెంటర్ అసోసియేషన్ వద్ద డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కార్పెంటర్ యూనియన్ అధ్యక్షుడు సేనాధిపతి రాజుబాబు ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నేత కౌన్సిలర్ అలమండ చిలమయ్య హాజరయ్యారు. తొలుత జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు జామి ఆదినారాయణ, సెక్రటరీ దుద్దుపూడి యేసు, సలహాదారులు వింజరపు వరప్రసాద్, కిల్లంపల్లి శ్రీను, సింహాద్రి బ్రహ్మో, ట్రెజరర్ కొమ్మోజు తాతాచారి తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఒక మీటింగ్ మాత్రం మొత్తం మొత్తం అందరూ అటెండ్ అవ్వండి. అదేవిధంగా విలేకరులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది గతం నుంచి కూడా మీ కార్పెంటర్ అసోసియేషన్ ఏరియాలో స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు మీకు ఏ కష్ట సుఖాలున్నా సరే మీలో కూడా ఒక కుటుంబ సభ్యుడిగా మేము మిమ్మల్ని అందరినీ అన్నయ్య, బావ, అల్లుడు అని చెప్పి ఒక కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉంటున్నాం. కాబట్టి మీరు మాకు ఆ అభిమానాన్ని చూపిస్తూ మాతో ఈ కార్యక్రమాన్ని చేపట్టిస్తున్నారు. దీనికి మూలంగా ఆ రోజున రంగా గారు అందరూ కూడా కష్టపడి, అప్పుడున్నటువంటి పెద్దలు సూర్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా కష్టపడి జగ్గారావు టైంలో అందరూ చేశారు. కాబట్టి ఈరోజు ఈ స్థాయికి మనం వచ్చాం. ఏది ఏమైనా మనం ఎంత ఎత్తు ఎదిగినా గతాన్ని మర్చిపోకుండా మనం నలుగురిని కలుపుకొని అందంగా భవిష్యత్తు మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ పరిస్థితి ఏంటంటే అన్ని కుల వృత్తులకి ఆదరణ ఉంది, కానీ ప్రస్తుతం ఈ కార్పెంటరీ వ్యవస్థకి లేటెస్ట్ టెక్నాలజీ వచ్చిన తర్వాత చాలా వరకు కూడా ఇబ్బంది పడే స్థాయికి వచ్చారు అందరూ. సరే, ఆల్టర్నేట్ చేయడానికి చిన్నప్పటి నుంచి నమ్ముకున్నటువంటి వృత్తి దీన్ని వదిలి ఇంకో వృత్తి చేసుకోలేరు కాబట్టి దీన్నే పట్టుకొని కుటుంబాలని దగ్గర తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. మరి ఈ స్థాయిలో మనం సమిష్టిగా అందరూ కలిసి ఉండవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకరికొకరు సాయం చేసుకుని సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ మరి మైకులో చెప్తున్నాను లేకపోతే ఇంకొకటి కాకుండా సభ్యులైతే నూట నలభై మందో నూట ముప్పై మందో ఉంటారు, మీటింగ్ పెడితే మాత్రం ముప్పై మంది వస్తారు. ఏంటంటే సభ్యత్వం కట్టండి అన్నా సరే తిరిగి సీరియస్ అవుతుంటారు. సంఘం అనేది ఎప్పుడైనా సరే అభివృద్ధి చెందాలన్నప్పుడు మీరు ఈ మధ్యన చూడండి, చిన్న చిన్న వ్యక్తులు ఒక పాతి కుటుంబాలు యాభై కుటుంబాల్లో కూడా నెలకింత వేసుకుని ఆ కుటుంబ సభ్యులు ఎవరికి ఆరోగ్యం బాగోపోయినా ఇంకోటికైనా ఆర్థిక సాయం చేస్తూ మనం ఉన్న నలుగురు కలిసి ఉందాం రా అని చేసుకునేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నేను మీకు అన్ని రకాలుగా అంటే రాజకీయం పదవులు అనేది కాకుండా వ్యక్తిగా మీకు ఎప్పుడూ కూడా అండదండలతో ఉంటాం. మేము మా కుటుంబం ద్వారా కానీ మా ద్వారా కానీ మీకు ఏ సహాయం కావాల్సి వచ్చినా మీ ముందుండి మేము నడిపిస్తాం తప్ప మీ వెనకాల ఉండే మనుషులు మాత్రం కాదు. అవసరమైతే మీకు ఏ మంచి పని కావాల్సి వచ్చినా మీ సంఘానికి కానీ దేనికైనా సరే మీరు నన్ను అడగక్కర్లేదు, చేయవలసిన బాధ్యత నాకే ఉంది.
ఎందుకంటే నేను మెంబర్ని అనుకుంటున్నాను కాబట్టి మీకు ఏదన్నా వస్తే చేయాలన్నటువంటి ఉద్దేశం ఉన్న మనుషులు తప్ప, ఒకవేళ సీరియస్ అయ్యి ఒక్కోసారి ఏదైనా ఉండి ఏమన్నా అన్నా మీరు మనసులో పెట్టుకోకుండా మనం దీన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నప్పుడు అన్ని విధాలా మనం తీసుకెళ్లాలంటే నలుగురు కలిసికట్టుగా ఉండవలసిన కార్యక్రమం ఎంతైనా ఉంది. ఏ కష్టానికైనా సరే ఇది మనది కాదు, ఆడి ఏదో పడుతున్నాడు, ఆడేమో అలా తిరుగుతున్నాడు, ఇది ఇలా తిరుగుతున్నాడు కాకుండా మంచి చెడ్డలు అన్నిటి కూడా మనం కలిసి ఉంటేనే ఈవేళ తప్పు చేసిన రేపు పొద్దున్న మళ్ళీ సక్రమైన మార్గం నడిచి మళ్ళీ మనకు అనుకూలమైన వాతావరణం తీసుకొస్తారు. ఇందాక చెప్తున్నారు, ఇక్కడ ఎంతమంది పోగున్నా సరే, ఎంతమంది వెళ్ళినా సరే వీళ్ళు వేరే వాళ్ళు ఎవరికి వస్తున్నారంటే ఒక నమ్మకం వాళ్ళకే కలిగింది. అదేవిధంగా మనం కూడా ఒక యూనిట్గా ఉండడం వల్ల ఆ నమ్మకం, ఆ విలువ ఎప్పటికీ ఉండిపోతూ ఉంటుంది.